ఈరోజు ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున ఉన్న విజయవాడ పట్టణంలో చాలా అట్టహాసంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించడం మన ప్రజలందరికీ కూడా శుభపరిణామం. కానీ దీని వెనుకున్నటువంటి ఓట్ల రాజకీయాన్ని అర్థం చేసుకోలేనంత అమాయకులేం కాదు మన బహుజనులు. బహుజనులైనటువంటి మన ప్రజలు కేవలం విగ్రహాన్ని పెట్టి విగ్రహం మత్తులో మనల్ని ముంచేసి ఓట్లు వేయించుకుందాం అనుకోవడం చాలా అవివేకం. ఈ ఐదేళ్ల పరిపాలనలో ఈయన చేసినటువంటి అకృత్యాలు, దళితుల మీద జరిగినటువంటి అమానుషమైనటువంటి దాడులు, ఇంకా బహుజనుల్ని వేధించినటువంటి సంఘటనలు అన్ని మర్చిపోయి ఒక్క విగ్రహాన్ని చూసేసి ఆనంద డోలికల్లో మునిగిపోయి ఓట్లేస్తారని అనుకోవటం మన ముఖ్యమంత్రి గారికి అది అవివేకంగా భావించాలి. ఎందుకంటే గతంలో జరిగిన ప్రతి సంఘటన మా జీవితాల్లోనూ, మా మనసుల్లోనూ, మా మెదడులోనూ ఇంకిపోయి ఉన్నాయన్న సంగతి మన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. ఒక్క విషయం కాదు, అనేక విషయాలు. ఉదాహరణకి మనకి ఎంతో శక్తివంతమైనటువంటి సౌకర్యాలను ఇవ్వగలిగినటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కులతో ఏర్పడినటువంటి కార్పొరేషన్లు మొత్తం నిర్వీర్యం చేశాడు. అలాగే ఆయన ఒకటి కాదు చేసింది, సబ్ ప్లాన్స్ మొత్తం డైవర్ట్ చేసి బటన్ నొక్కుడు కార్యక్రమానికి పెట్టేశాడు. కార్పొరేషన్లతో పాటు ఉద్యోగుల మన ఉద్యోగుల ప్రమోషన్లు లేకుండా చేశాడు. వాటిని మొత్తం ప్రమోషన్లు లేక ఇవాళ ఉద్యోగస్తులు గందరగోళం పరిస్థితిలో పడిపోయేటట్టుగా తయారు చేశాడు. గతంలో కరోనా సమయంలో కేవలం మాస్క్ అడిగినందుకు సుధాకర్ లాంటి వాళ్ళని నడి రోడ్డులు పెడరెక్కలు విరిచి చనిపోయేటట్టుగా అవకాశం కల్పించిన మహానీయుడు మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. ఇంకా చెప్పాలంటే మన వాళ్లపై జరిగిన అత్యాచారాల విషయంలో చాలా నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరిస్తాడు. అదే ఎక్కడో తెలంగాణలో ఒక రెడ్డి అమ్మాయి మీద జరిగినటువంటి అకృత్యాన్ని హడావుడిగా అసెంబ్లీలో ఘోష పెట్టేసి ఆమె పేరు మీద ఏకంగా దిశ చట్టం తీసుకొచ్చాడే తప్ప ఆ చట్టంలో మన వాళ్ళ మీద రోజు జరుగుతున్నటువంటి అత్యాచారాలు గాని అకృత్యాలను గాని నిరోధించిన పాపాన ఈ రోజుకి ఏదీ లేదు. ఈయన హత్యలు చేసి డోర్ డెలివరీ చేసినటువంటి వాళ్ళను పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళకి మంచి సౌకర్యవంతమైనటువంటి పదవులు ఇచ్చి వాళ్ళని చాలా చక్కగా ప్రోత్సహించడం అనేది బహుశా మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారికే తెలిసేమో ఈ ఇలాంటి విషయాలు. చివరకు మా పిల్లలు విదేశీ ప్రయాణాలు చేసే స్కీము కూడా నిన్న మొన్నటి వరకు అమలు చేయకుండా హఠాత్తుగా ఇప్పుడు ఆ స్కీమును అమలు చేస్తున్నాననే పేరు మీద గతంలో అంబేద్కర్ పేరు మీద ఉన్నటువంటి అంబేద్కర్ విదేశీ విద్యా విధానాన్ని కూడా మార్చేసి జగనన్న విదేశీ విద్యా సదుపాయం కింద మార్చుకున్నాడంటే ఈయనకి అంబేద్కర్ మీద నిజమైన ప్రేమ ఉందా లేదో ఈ ఒక్క విషయంలో మనం అర్థం చేసుకోవచ్చు. దురదృష్టం ఏంటంటే ఈయన సీఎం అవటానికి కూడా మేమే కారణం. మా వాళ్ళు అమాయకంగా ఓట్లేయటమే కాదు, కోడికత్తి సీను లాంటి వాళ్ళ వాళ్ళను ఉపయోగించుకొని విపరీతమైనటువంటి ప్రచారం, దుష్ప్రచారం చేసుకొని సీఎం అయినాడు. ఆ తర్వాత ఆ కోడికత్తి సీను కుటుంబం నాశనం అవుతున్న సంగతి అందరికీ తెలుసు. వాళ్ళ దుస్థితి ఎవరు పట్టించుకోలేని విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే దళితులకు సంబంధించినటువంటివి లేక ఎస్సీ ఎస్టీ ప్రజలకు సంబంధించినటువంటివి దాదాపుగా ముప్పై స్కీములు రద్దు చేసిన మొనగాడు ఏకైక అలాంటి ముఖ్యమంత్రి బహుశా జగన్మోహన్ రెడ్డి గారే తప్ప ఇప్పటి వరకు ఎవరికి ఆ దమ్ము ధైర్యం లేదు. అంటే ఆయనకి మనం ఏమీ చేయలేమనే ధైర్యం మెండుగా ఉంది. అందుకే మనం నోరు మెదపలేకుండా, మన నోరు మెదపకుండా చివరికి మనల్ని విగ్రహాల మత్తులో ముంచేసి ఆ విగ్రహం పెద్ద విగ్రహం పెట్టానని మనకేదో ఉద్ధరించినట్టుగా ఊకదంపుడు ఉపన్యాసంతో ఈరోజు ఆ ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాడు. ఈయన ఒక్క విషయం తెలుసుకోవాలి, ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలో ఎక్కడికెళ్ళినా దాదాపుగా ఐదు లక్షల అరవై వేల గ్రామాల పైగా ఉన్నటువంటి మన దేశంలో ప్రతి గ్రామంలో మన సొంత సొమ్ముతోటి మనం కూలికెళ్ళి కూలి డబ్బులు తెచ్చుకున్నటువంటి డబ్బులతో పోగు చేసి బోల్డన్ని విగ్రహాలు కట్టుకున్నాం. కొన్ని లక్షల విగ్రహాలు మనం ప్రతి ఊర్లో కట్టుకోగలిగాం. ఈయన ఒక్క విగ్రహం పెట్టేసి మనల్ని మత్తులో ముంచేసి ఓట్లు దండుకొని రేపు మళ్లీ సీఎం పీఠం ఎక్కాలని కలగంటున్నాడు. అది జరగదు. అయితే ఒక్క విషయం మాత్రం సంతోషించాలి, అంబేద్కర్ పేరు కూడా తలచటానికి ఏమాత్రం ఇష్టం చూపని మన ముఖ్యమంత్రి గారు ఇవాళ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రారంభించడం వెనుక బహుజన్ సమాజ్ పార్టీ యొక్క పోరాటం ఉందనే సంగతి గుర్తుంచుకోవాలి. మాన్యవర్ కాన్షీరామ్ గారు అంబేద్కరిజాన్ని భుజాన వేసుకొని భారతదేశమంతా తిరిగిన తర్వాత మాత్రమే అవసరం ఉన్నా లేకపోయినా, సందర్భం ఉన్నా కాకపోయినా, అసందర్భంగా సైతం అంబేద్కర్ పేరును కలవరిస్తూ అంబేద్కర్ విగ్రహాలకు పూజలు చేస్తూ ఉన్నటువంటి ఈ అగ్రకులాలు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ టక్కు టమార విద్యలో జీవితాంతం కొనసాగం, ఎల్లకాలం నిలబడవు. మేము మీ చేస్తున్నటువంటి ఈ గజకోకరణ విద్యలు అన్ని గమనిస్తున్నారు మా వాళ్ళు. కరెక్ట్ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో సరైన సమయంలో మీకు బుద్ధి చెబుతామని బహుజన్ సమాజ్ పార్టీ హెచ్చరిస్తోంది.